నమస్తే, సత్యం ధర్మం న్యూస్ కి స్వాగతం.
నియోజకవర్గంలోనే కాదు, అసెంబ్లీలోనూ కూడా తన మార్క్ని, తన మార్గాన్ని పలువురు హర్షించేలా, ఆచరించేలా వ్యవహరించడం తన తండ్రి, తన తాతగారి బాటలో నడుస్తున్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అసెంబ్లీలో సమావేశాల్లో సాక్షాత్తు డిప్యూటీ స్పీకరే మిగతా సభ్యులందరినీ శిరీష గారి యొక్క మార్గాన్ని ఆచరించండి, క్లుప్తంగా చెప్పండి అన్నారు. ఈ విషయంపై పలాస నుంచి దువ్వాడ శ్రీకాంత్ గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి శ్రీకాంత్ గారు.
నమస్తే అండి, బాగున్నారు సంతోష్ గారు?
బాగున్నాను సార్, ఎస్డి న్యూస్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
సార్. చెప్పండి
నిన్న మీ నాయకురాలు అసెంబ్లీలో మాట్లాడిన వ్యవహరించే తీరు డిప్యూటీ స్పీకర్ గారు అందరూ సభ్యులు కూడా అదే విధంగా చెప్పాలన్నారు. దానిపైన మీ స్పందన చెప్పండి సార్.
అంటే అసెంబ్లీలో మనం ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులు అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడే తీరును బట్టి వాళ్ళకు మరింత సమాజంలో విలువలు పెరుగుతాయి అన్నదానికి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో గిరిపుత్రుల గురించి ప్రస్తావించినటువంటి ఐటీడీఏ గురించి మాట్లాడినటువంటి తీరుకి రఘురాం రాజు గారు డిప్యూటీ స్పీకర్ గారు అభినందించడం మొదటగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి.
సార్ సార్
కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి ఐటీడీఏ ఈ జిల్లాల విభజనలోనూ పార్వతీపురానికి వెళ్ళిపోయిన సంగతి మన అందరికీ తెలిసిందే.
అవును అవును
ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాకే ఐటీడీఏ లేకపోవడం గిరిపుత్రులకి చాలా ఇబ్బంది అవుతుంది.
అవును
ఇప్పుడు గిరిపుత్రులకు మేలు జరగాలి అనుకుంటే వీళ్ళు ఏ సమస్యలు వీళ్ళు డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళు పార్వతీపురం వెళ్ళి అక్కడ వెళ్ళి చేయాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నారు. కాబట్టి గిరిపుత్రులకి వాళ్ళకి శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేస్తే వాళ్ళకి చాలా అందుబాటులో అన్ని కార్యక్రమాలు డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆవిడ మాట్లాడిన తీరు అందరూ అభినందిస్తున్నారు సార్.
అవును
శిరీష గారు మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఆమె గెలిచిన దగ్గర నుండి ఒక మంచి సంకల్పంతో మంచి ఉద్దేశంతో వెనుకబడిపోయినటువంటి అన్ని అవకాశాలు ఉన్నప్పటికి కూడా పురోగతి లేనటువంటి పలాస నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తను ప్రతి నిమిషం చేస్తూనే కష్టపడుతూనే ఉన్నారు.
అవును అవును అవును
అంతేకాకుండా అసెంబ్లీలో ఆమె వ్యవహరించినటువంటి తీరు, అసెంబ్లీలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపై చర్చించడం గతంలో కూడా ఆవిడకి అభినందించడం జరిగింది.
అవును
ఆమె ఆమె ఒక పద్ధతిగా మాట్లాడితే ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు సార్. చాలా గౌరవాన్ని ఇచ్చింది నిన్నటువంటి నిన్న మేడం గారు శిరీష గారు మాట్లాడిన తీరు పలాస నియోజకవర్గ ప్రజలకు కూడా చాలా గౌరవానికి ఇచ్చింది, గౌరవాన్ని పెంచిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అదే ఏ విషయం ఏ విషయమైనా క్లుప్తంగా చెప్పండి. శిరీష గారిలా మాట్లాడండి అంటే ఒక పాయింట్ ని ఆయన రైజ్ చేశారు. అంటే
ఆ అంటే ఎక్కువగా గంటల కొలది మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి చెప్పిందే చెప్పి విసుగు చెందేటట్టు లేకుండా సబ్జెక్ట్ మంచిదే, ఆ సబ్జెక్టుని అందరికీ అర్థమైన రీతిలో అతి తక్కువ సమయంలో కేవలం నిమిషంన్నరలో మొత్తం అర్థమయ్యేటట్టు మాట్లాడడం అనేది ఒక గొప్ప విషయమే సార్.
అవును
నిజంగా ఆమెకు అభినందించక తప్పదు. చాలా హ్యాపీగా ఉంది sir.
okay sir, okay sir, నమస్తే సార్. Thank you, ధన్యవాదాలు.
Thank you అండి.
ఓకే, అసెంబ్లీలో గౌతు శిరీష గారు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిపుత్రుల జీవన శైలిని, వారి విధానాన్ని, వాళ్ళ ప్రాంతాల అభివృద్ధిని ఉద్దేశించి ఏర్పాటు చేయబడిన ఇంటిగ్రే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అధ్యక్ష. అయితే మన రాష్ట్రంలో ఐటీడీఏకి సంపూర్ణ ప్రాముఖ్యత కల్పించి వాటిని ప్రత్యేక నిధులు కేటాయించి ముందుకు తీసుకెళ్లిన ఘనత అలనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారిదైతే, వాటికి మరింత ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులు, అధికారుల ద్వారా కొత్త కొత్తగా సంక్షేమ పథకాల ద్వారా ఐటీడీఎస్ కి మరింత శోభను తీసుకొచ్చారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అడ్డగోలుగా జరిగిన జిల్లాల విభజనలోని శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ఐటీడీఏ లేకుండా పోయింది అధ్యక్ష. ముఖ్యంగా పాతపట్నంలో రెండు మండలాలు, అలాగే పలాసలో రెండు మండలాలు గిరిజన పితృలతో నిండి ఉంది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వారు మన మీద పెట్టుకున్న నమ్మకం కనీసం నాలుగు మండలాలున్న శ్రీకాకుళం జిల్లాలో మినీ ఐటీడీఏ అన్నదన్న తీసుకొస్తామని మనం వారికి హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సదరు మంత్రి గారిని ఆ మినీ ఐటీడీఏ ద్వారా వారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్తామని, అది ఎప్పట్లో తీసుకొని వచ్చి వారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మరియు ఐటీడీఏ వస్తేనే ప్రత్యేక నిధులు ఎక్కువగా వస్తాయి, అది మన జిల్లాలో అంటే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి మరింతగా జరుగుతుందని వాళ్ళు నమ్మకం పెట్టుకున్నారు అధ్యక్ష. త్వరలోనే ఒకవేళ ప్రభుత్వం దాని మీద ఒక చర్య తీసుకొని, నిర్ణయం తీసుకొని ఒక మినీ ఐటీడీఏని శ్రీకాకుళం జిల్లాకి తీసుకొస్తారని మీ ద్వారా సదరు మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
చాలా క్లుప్తంగా చక్కగా అడిగారు శిరీష్ గారు. అందరూ కూడా ఆ శిరీష్ గారి మార్గాన్ని ఫాలో అవ్వమని చెప్పి నా రిక్వెస్ట్. ముఖ్యంగా.